Hi friends, welcome to Swathi fashion tailors. నేను ఈరోజు బ్లౌజ్ అండి, చాలా ఈజీగా సింపుల్గా ఆది బ్లౌజ్ తోటి, టేప్ అనేది ఎక్కడ యూజ్ చేయకుండా ఆది బ్లౌజ్ తోటి బ్లౌజ్ కటింగ్, beginners కూడా సింపుల్గా కటింగ్ ఎలా చేసుకోవాలో వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇది వచ్చేసి లైనింగ్ పార్ట్. ఫోల్డింగ్ అనేది మన వైపు కూరంచులు ఆపోజిట్ ఉండేలాగా నేను ఇలాగైతే పరుచుకున్నాను. మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్ అయితే ఉంది కదా, దాన్ని ఇలాగా డబల్ ఫోల్డింగ్ అయితే వేసుకొని బ్లౌజ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మనం కటింగ్ అయితే చేయొచ్చండి. ఎక్కువ శాతం మనకు ఆది బ్లౌజ్ అయితే ఇచ్చి వెళ్తారు కాబట్టి బ్లౌజ్ కటింగ్కి ఆది బ్లౌజ్ని బేస్ చేసుకొని కటింగ్ చేయడం వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవండి. ఎంత రాని వాళ్ళు కూడా బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా చేయొచ్చు. చూడండి, నేను ఈ వీడియో మొత్తం బ్లౌజ్ కటింగ్ అనేది నీట్గా మీకోసం అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇది ఇలా బ్లౌజ్ని ఇలా 4 ఫోల్డింగ్స్ అనేవి వేసుకొని బ్యాక్ సైడు ఇలా పరుచుకోవాలన్నమాట. ముందుగా కింద కూరంచులు తినగా ఉండడం కోసం ఖర్చు అనేది ఇలా కటింగ్ చేసేస్తున్నాను, ఒక లైన్ అయితే గీసుకొని. చూడండి, ఇప్పుడైతే మనం స్కేల్తో ఇంకొక లైను ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఖర్చు కోసం అనమాట, కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా లైన్ అయితే గీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, సో ఇదనమాట. ఇప్పుడు బ్లౌజ్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ముందు బ్యాక్ వీప్ అయితే మెజర్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడికి ఒక గీత, అలాగే మనకు కుట్టినప్పుడు ఖర్చుల కోసం ఇంకొక పావు ఇంచు, ఇలా 2 లైన్స్ అనేవి నేను ఇక్కడ మార్క్ చేసుకున్నాను. చూడండి, నెక్ని ఎలా పట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం నెక్ ఎలా ఉందో అలా వేసేస్తే చాలా బ్రాడ్ వచ్చేస్తుంది, భుజాలు జారిపోయే ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఇలా పట్టుకున్నప్పుడు మనకు కరెక్ట్గా తెలుస్తుంది. చూడండి, కరెక్ట్గా బ్లౌజ్ ఇలా పట్టుకున్నప్పుడు పైన షోల్డర్ అనేది నేను మార్క్ చేసుకుంటున్నాను. ఒక వేలైతే ఖర్చు కోసం పైన, అలాగే షోల్డర్ ఎంత ఉందో బ్లౌజ్ ఆది బ్లౌజ్లో షోల్డర్ ఎంత ఉందో అంత మార్క్ చేసుకున్నాను. అలాగే సైడ్ జాయింట్లు కూడా చూడండి, ఇక్కడ నుంచి ఇలా కింద అనేది ఒక పావించ్ అనేది వదిలేయాలి ఫ్రెండ్స్, మనకి అది క్రాస్ వస్తుంది, కటింగ్లో పోతుంది అనమాట. అందుకని అలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఖర్చు కోసం 2 వేళ్ళు, అలాగే కింద వచ్చేసి 3 వేళ్ళు. సో అంతే. చూడండి, ఇప్పుడు షోల్డర్ ఇక్కడ నెక్ దగ్గర చూడండి ఫ్రెండ్స్, నెక్ అనేది ఇలా పట్టుకున్నప్పుడు కరెక్ట్గా లాగి ఇలా పట్టుకున్నప్పుడు మనకు కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు నెక్ అనేది మనం డ్రా చేసుకోవాలి, అది కూడా మీకు చూపిస్తాను. ఎలాగ నెక్ అనేది షోల్డర్స్ అనేది జారకుండా నీట్గా డ్రా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడ 2 డాట్స్ అయితే నేను పెట్టుకున్నాను. ఒకటి వచ్చేసి స్టిచ్, ఇంకొకటి వచ్చేసి కుట్టిన తర్వాత మనకి ఖర్చు అనమాట. ఇప్పుడు ఈ షోల్డర్ మీద షోల్డర్ ఎంత ఉందో అంతే మనం ఇలా మార్క్ చేసుకోవాలి. షోల్డర్ కూడా ఎంత విడుతుందో అంత విడితి పెట్టుకొని ఇంకా ఒక హాఫ్ ఇంచ్ వచ్చి ఖర్చు కోసం అనమాట పెట్టుకున్నాను. చూడండి, ఇది చంక జాయింట్ ఒకసారి ఇలా పట్టుకుంటే మనకి చూడండి ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట.
ఇలా మార్క్ చేసుకున్నప్పుడు చంక ఆమ్ రౌండ్ అనేది మనం ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పెట్టుకున్న డాట్స్ అనేవి కలుపుకుంటూ నీట్గా చంక ఆమ్ రౌండ్ అనేది నేను ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఇంతే ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ అనేది చాలా ఈజీగా సింపుల్గా ఎంత రాని వాళ్ళు కూడా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. అలాగే నెక్ కూడా చూడండి, కింద వెడల్పు బ్రాడ్ కోసం నేను కొంచెం పెద్దగా అయితే బాక్స్ అయితే కొట్టుకున్నాను. ఇక్కడ ఏలుతోటి ఒక పావించి ఇలా మార్క్ చేసుకొని రౌండ్ షేప్ అనేది ఇలా నీట్గా ఇచ్చేసుకోవడమే. చూడండి, ఇది రౌండ్ షేప్ అనమాట, ఇది నెక్. సో టోటల్గా బ్యాక్ పార్ట్ అనేది చాలా ఈజీగా సింపుల్గా మనకి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా నీట్గా సూపర్గా అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఏ విధంగా మార్క్ చేసామో అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకుందాం. చూడండి, నెక్ రౌండ్ షేప్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. మనం ఏ విధంగా మార్క్ చేసుకున్నామో అదే మార్కింగ్ మీద కటింగ్ అయితే చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నేనైతే రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి యూట్యూబ్ అయితే రికమెండ్ చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు బ్యాక్ డాట్ కోసం నేను ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని ఇక్కడ ఒక టక్ ఇస్తున్నాను. ఇక్కడ బ్యాక్ డాట్ వస్తుంది. చూడండి, బ్యాక్ డాట్ కూడా మనకి ఇలా వస్తుంది అనమాట. సో ఇది ఈ విధంగా మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బ్లౌజ్లో మిగిలిన క్లాత్లో మనం హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకుందాం. ఇది వచ్చేసి లైనింగ్ అనమాట. పన్నా ఎక్కువ ఉంది లైనింగ్కి, సో అందుకని చెప్పి నేను ఈ వైపు నుంచి హ్యాండ్స్ అనేవి తీస్తున్నాను. హ్యాండ్స్ కూడా పెద్ద పొడవు అయితే లేవు, సో అందుకని చెప్పి మన క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ కోసం నేను ఈ విధంగా పరుచుకున్నాను. మనకి ఇచ్చిన లైనింగ్ ఎక్కువ తక్కువని బట్టి మనం అడ్జస్ట్మెంట్స్ అనేవి చేసుకుంటూ కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అది కూడా మీకు కటింగ్ చేయంగా చేయంగా ఎక్స్పీరియన్స్ అనేది అవుతుంది. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ అనేవి ఇలా పరుచుకున్నాను. ఇది బ్యాక్ సైడ్ అనమాట. హ్యాండ్ ఎప్పుడైనా ఇలా బ్యాక్ వైపే ఇలా పరుచుకోవాలి. హ్యాండ్ పొడవు అలాగే కింద చంక దగ్గర కుట్టు దగ్గర రెండు ఖర్చు కోసం, అలాగే మెయిన్ మార్కింగ్ అనేది రెండు ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి హ్యాండ్ కరువు షేప్ అనేది నేను ఇలా డ్రా చేస్తున్నాను. ఇది వచ్చేసి ఖర్చు కోసం అనమాట. 2 ఇంచెస్ ఖర్చు కోసం ఇలా ఉండేలాగా ఇక్కడ నుంచి హ్యాండ్ అనేది ఇలా డ్రా చేశాను ఫ్రెండ్స్. చూడండి, చాలా సింపుల్గా హ్యాండ్ కటింగ్ అనేది అయిపోతుంది. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. నేనైతే ఇలాగే ట్రై చేస్తాను, నచ్చితే మీరు ఫాలో అయిపోండి. కానీ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, హ్యాండ్స్ అనేవి ఇలా రెడీ అయిపోయాయి.
చూడండి, టోటల్గా మనకి హ్యాండ్స్ అనేవి ఎలా రెడీ అయిపోయిందండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్లో అనేది ఎలా తీయాలో నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, కొంచెం ఏదైనా ఎక్కువ తక్కువలు ఉన్నా ఇలా నీట్గా కట్ చేసుకొని టక్ అనేది ఇచ్చుకోవాలి. ఈ మిగిలిన ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దానిలో మనం ఫ్రంట్ పార్ట్ అనేది తీయాలి. ముందుగా మనం క్రాస్ అనేది చూసుకోవాలి ఫ్రెండ్స్. మిగిలిన క్లాత్ క్రాస్ ఎలా ఉందో చూసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ అనేది కింద నేను ఒక 2 ఇంచెస్ అంటే మనకి 2-2.5 వేళ్ళు అలా పొడవు ఉండేలాగా కింద ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి, ఒక 2 ఇంచెస్ ఉండేలాగా. ఇది బ్లౌజ్ మొత్తం పొడవు వచ్చేసి ఎంత ఉంటుందో దానిలో నుంచి మనం ఒక 2 ఇంచెస్ చూసుకొని ఇలా క్లాత్ అనేది క్రాస్గా చూసుకొని మనకి ఎటు పరుచుకుంటే క్లాత్ అనేది జాయింట్స్ అనేవి పడకుండా నీట్గా వస్తుందని చూసుకొని నీట్గా అలా పరుచుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా నేను ఇలా మార్కింగ్ అయితే చేసేస్తున్నాను. మనకి ఎక్కడ టక్స్ పాయింట్ ఉందో అక్కడ, అలాగే బ్లౌజు బ్యాక్ పార్ట్ చుట్టూ ఇలా డ్రా చేసుకోవాలి. నేను కొంచెం ఇక్కడ వరా మరి ఇక్కడికి వస్తుందని చెప్పి ఒక అంచనాతో అయితే ఫ్రంట్ పార్ట్ అనేది డ్రా చేశాను. అది ఎక్కువ తక్కువ వస్తే మనం సవరించుకోవాలి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకునేటప్పుడు. నేను అంచనాగా అక్కడికైతే మార్క్ చేశాను. ఇది వచ్చేసి ఖర్చు కోసం అనమాట. ఇలా ఇప్పుడు చూడండి, ఇది బ్లౌజ్ ఆది బ్లౌజ్లో ఉక్సుల వైపు ఇలా పట్టుకున్నప్పుడు చూడండి మనకు కొంచెం పైకి వచ్చిందనమాట ఇక్కడికి. సో టోటల్గా మనకి బ్లౌజ్ అనేది ఇక్కడికి వచ్చింది. ఇక్కడ నుంచి నేను రౌండ్ షేప్ అనేది ఇలా ఇస్తున్నాను. చూడండి, ఆది బ్లౌజ్ ఇలా పరుచుకుంటే మనకు కరెక్ట్గా తెలిసిపోతుంది. అలాగే కింద చూడండి 4 ఉక్సులు అనమాట. 4 ఉక్సుల దగ్గరికి ఇలా మార్క్ చేసుకున్నాను. పైనుంచి 4 ఉక్సులకి మార్క్ చేసుకున్నాను. అది మనకి ఉక్సులు కాజా పట్టి సరిపోతుంది. ఖర్చులు అన్నీ పోను కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. నేను ఇలానే మార్క్ చేసుకుంటాను. నచ్చితే మీరు ట్రై చేయండి. అలాగే ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు అనమాట. బ్లౌజ్ని ఇలా బ్యాక్ వైపు తిప్పేసి ఇలా మార్క్ చేసుకుంటే కరెక్ట్గా మనం కింద మార్క్ చేసుకున్నాం కదా 2 ఇంచెస్కి, అక్కడికైతే వచ్చింది. ఎవరికైనా ఈ షేప్ అని కరెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఉక్సుల దగ్గర నుంచి నేను ఒక బెత్ దగ్గర మార్క్ చేసుకున్నాను. అలాగే ఒక 3 ఇంచెస్కి ఇంకో మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇది మెయిన్ డాట్ అనమాట. టేప్తో పని లేకుండా ఈ విధంగా కూడా మనం మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ డాట్స్ అనేవి కలుపుకుంటూ ఇలా. అలాగే మనం సైడ్ జాయింట్, ఇప్పుడు సైడ్ జాయింట్ మనకు ఆది జాకెట్లో ఫ్రంట్ పార్ట్లో డాట్కి ఎంత పొడవు అయితే ఉందో ఒకసారి చూసుకోవాలి. ఆది బ్లౌజ్ ఒకసారి పెట్టుకొని సైడ్ జాయింట్ దగ్గర చూడండి, ఖర్చుతో కూడా అటు పావించు పైన ఒక పావించు కింద ఒక పావించు ఖర్చు వదిలేసి ఇలా మార్క్ చేసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా మార్క్ చేసుకోవాలి. మనకి స్టిచ్ అనేది ఇక్కడికి వస్తుంది అనమాట. సో అది ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని చంకలో అనేది తీస్తున్నాను. ఇది ఫ్రంట్ వైపు ముడతలు రాకుండా నీట్గా ఉండడం కోసం. అంతే ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్లో మనం చేయాల్సిన మెయిన్ చూడండి, మెయిన్గా మనం చేయవలసిన మార్పులు అనేవి ఈ విధంగా ఉన్నాయి. మనం ఏ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్నామో అదే విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది నేను కటింగ్ చేస్తున్నాను. కటింగ్ చేసిన తర్వాత మీకు ఫ్రంట్ డాట్స్ అనేవి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈజీగా, టేప్ అనేది ఎక్కడ యూజ్ చేయకుండా, ఎంత కటింగ్ రాని వాళ్ళు కూడా, టైలర్స్ కొత్తగా beginners అయినా కూడా చాలా ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇంట్లోనే మీ బ్లౌజ్ ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా వస్తుంది. నా ప్రీవియస్ వీడియోలో ఇక చాలా అయితే ఉన్నాయి, అవన్నీ ఒకసారి మీరు చూడండి. మీకు ఇంకా ఈజీ ప్రాసెస్ అనేవి నేనైతే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఒక ఏలు, ఇది ఒక బెత్ అనమాట. అలాగే మెయిన్ డాట్ కోసం ఒక 3 వేళ్ళు, ఇక్కడ వచ్చేసి ఒక వేలు పొడవుతోటి డాట్ అనేది హైట్ అనేది మార్క్ చేసుకున్నాను నేను. ఏ సైజు వాళ్ళకైనా ఈ మార్కింగ్ అనేది సరిపోతుంది ఫ్రెండ్స్. నచ్చితే మీరు ట్రై చేయండి, షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎవరైనా సరే టైలర్స్ అనేవాళ్ళు 90% ఈ మెథడ్ అనేది ఫాలో అవుతారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సైడ్ మనకు ఉంది కదా చంక వైపు డాటు, అలాగే ఉక్సుల వైపు డాట్ అనమాట. దీన్ని మనం మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇలా మన చూపుడు వేళ్ళు 2 గెనుపుల దగ్గర నేను మార్క్ చేసుకొని ఇలా డాట్ అనేది వేసేస్తాను. కరెక్ట్గా అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ విధంగా మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం షేప్ పట్టీ అనేది మార్క్ చేసుకుందాం. మిగిలిన క్లాత్లో షేప్ పట్టీ కోసం ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఖర్చు కోసం ఒక పావించి ఖర్చు కోసం స్కేల్తో ఒక లైన్ అయితే ఇలా గీసేసుకోవడమే ఫస్ట్. తర్వాత మన ఆది బ్లౌజ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా షేప్ బెల్ట్ అనేది ఇలా పరుచుకొని ఖర్చులతో సహా మార్కింగ్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా ఈజీగా షేప్ బెల్ట్ అనేది మనం కటింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ స్టిచ్చెస్ అనేవి ఇక్కడ వస్తున్నాయి. సో ఇలా మార్క్ చేసుకొని షేప్ బెల్ట్ అనేది డ్రా చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మనకు షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా మనం షేప్ బెల్ట్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. చాలా అంటే నీట్గా, ఎంతో నీట్గా వస్తుంది బ్లౌజ్ కటింగ్ అనేది. మనకి ఈ విధంగా షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇలాగే ఇంకొకటి అయితే మనం కటింగ్ అయితే చేసుకోవాలి. మిగిలిన క్లాత్లు ఇంకో షేప్ బెల్ట్ అని కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకుందాం. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది మనం కటింగ్ చేసుకుందాం. మనం కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ పీసులు ఉన్నాయి కదా, అవి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఏ విధంగా పరుచుకొని నీట్గా ఎలా కటింగ్ చేసుకోవాలో చూసేయండి. నేనైతే క్లాత్ అనేది ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకొని పరుచుకున్నాను. ఎక్కడ జాయింట్స్ అనేవి రాకుండా మనకి ఇచ్చిన క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ నీట్గా ఫినిషింగ్తో కటింగ్ అనేది చేసుకోవాలి. బ్లౌజ్ స్టిచ్చింగ్లో మెయిన్ పార్ట్ అనేది కటింగ్ ఫ్రెండ్స్. కటింగ్ నీట్గా చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా అంటే నీట్గా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో నేను ఈ విధంగా మొత్తం బ్లౌజ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తం కటింగ్ అయితే చేసి నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అయితే ఈ వీడియోని ఇంకా మరికొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఈ విధంగా మనకు బ్లౌజ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూడండి, బ్లౌజ్ పార్ట్స్ అని ఇలా ఉన్నాయి. Okay friends, thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుస్తాను.